అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ డాక్టర్ పీకే జయలక్ష్మి గారు రచించినటువంటి పసిడి మనస్సు అనే కథ. మరి కథలోకి వెళ్దామా? మధ్యాహ్నం జరిగిన సంఘటన తలుచుకుని మదన పడసాగాడు మాధవ్. ఆ శాలినికి ప్రమోషన్ ఎలా వచ్చింది అసలు? సీనియర్స్ ముగ్గురిని దాటుకుని ఎలా ముందుకెళ్ళిపోయింది? ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది, అందులో మొగుడు లేని ఆడది, ప్రతిరోజు అందరితో హేళనలకు గురవుతూ ఒక్కొక్కసారి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఎలా నెగ్గుకొచ్చింది? అంతు పట్టటం లేదు. తమ మిత్రులకు కూడా కడుపు మంటగానే ఉంది. కానీ ఏం చేయగలరు? పై అధికారులు పనిలో ఎఫిషియన్సీకి మార్కులు వేసి శాలినికి పట్టం కట్టారు. ఒప్పుకోక చేసేదే ఉంది. నిజాలు చేదుగానే ఉంటాయి మరి. తాబేలు కుందేలు కథలోలాగా సీనియర్స్ మా ప్రమోషన్ మాకు రాక ఇంకెవరికి వస్తుంది అని తాము ధీమాగా ఉండటమే కాకుండా శాలిని ఎంత చులకనగా మాట్లాడేవాళ్ళో. ఆమెకు భర్త లేడు, ఏదో కారణంగా విడిపోయారు. కొడుకు చిన్నవాడు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. కష్టపడి పనిచేస్తుంది, తెలియనివి అడిగి నేర్చుకుంటుంది. కమిట్మెంట్ ఉన్న అమ్మాయి. కానీ పురుషహంకార సమాజ పౌరులు కదా, ఆడవాళ్ళని ఎంత చులకం చేస్తే అంత గొప్ప. మిత్రులు జాన్, ఆచారి, గోపి ముగ్గురు ఆమె మీద వ్యంగ్యాస్త్రాలు సంధించారు వార్త తెలిసిన వెంటనే. మాధవ్ మంచివాడే, కానీ సహవాస దోషంతో కలుషితమైపోయారు. ఆమెని వాళ్ళు ఏమైనా అంటూ ఉంటే నవ్వటం, లేదా కొన్నిసార్లు తాను కూడా డైలాగులు వేయటం చేస్తూ ఉంటాడు. శాలిని ఏ రకంగానూ స్పందించదు వాళ్ళ ప్రవర్తనకి, దేవుడు చూసుకుంటాళ్లే అన్నట్టుగా. ఇక ఈ మధ్య 2 నెలల నుంచి శాలిని డల్గా ఉంటుంది. సెలవులు పెట్టడం, కొన్నిసార్లు లేటుగా రావటం చేస్తోంది. ప్రమోషన్ వచ్చినా తన మొహంలో సంతోషం లేదు. ఏదో పోగొట్టుకున్నట్టుగా నిస్తేజంగా అన్యమనస్కంగా ఉంటుంది. సహృదయతతో అర్థం చేసుకోకపోగా వెకిలిగా మాట్లాడటం మొదలుపెట్టారు గోపి, ఆచారి. ఏమిటో మేడం గారికి ఎటో వెళ్ళిపోయింది మనస్సు అంటూ. వెంటనే గోపి, నాకు తెలుసులే, కనుక్కొని చెప్తా ఉండు భయ్యా అని వంత పాడటం. ఆమె ఇవేవీ వినే పరిస్థితిలో లేదు. ఆ సెక్షన్లో మొత్తం 8 మందిలో ముగ్గురు ఆడవాళ్ళు. ఒక ఆమె బాగా సీనియర్, ఇంకొక ఆమె వేరే ఊరు ట్రాన్స్ఫర్ కోసం ఎక్కువ లీవ్ పెట్టి తిరుగుతూ ఉంటుంది. ఆవిడ పని కూడా శాలిని మీదే పడుతూ ఉంటుంది. ఎవరితోనూ షేర్ చేసుకోవటానికి లేదు ఆమెకి, ఏ బాధ అయినా సరే సంతోషమైనా సరే. కానీ పనిలో మాత్రం రాజీ పడకుండా సిన్సియర్గా సమయానికి పూర్తి చేసేస్తుంది. మాధవ్కి జాలి అనిపించేది అప్పుడప్పుడు. కానీ సాయం చేయమని ఆమె అడగకపోవటంతో అతని యుగో దెబ్బతింటోంది.
ఇక మాధవ్ ఇంటికి వెళ్ళేసరికి భార్య సుధ, ఏమండోయ్ బిందుకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది తెలుసా అంటూ స్వీట్తో ఎదురొచ్చింది. గొప్పగా ఫీల్ అయ్యాడు. కాసేపు తనకు రాని ప్రమోషన్ విషయం మర్చిపోయి, బంగారు తల్లి ఇలారా, నీకేం గిఫ్ట్ కావాలి అని 8 ఏళ్ల కూతుర్ని దగ్గరకు తీసుకున్నాడు. నాకు బార్బీ బొమ్మంటే ఇష్టం డాడీ అంది సంతోషంగా. ఓకే డన్ అని స్నానం చేయటానికి లోపలికి వెళ్ళిపోయాడు. వచ్చేసరికి బిందు దేనికో మారాయి చేస్తోంది. సుధ కోప్పడుతోంది. ఇలా అయితే మీ టీచర్కి కంప్లైంట్ ఇస్తాను, ఏమనుకుంటున్నావో అంటూ. నాకొద్దు, ఇష్టం లేదంటే వినవే, అంతకంటే కోపంగా ఎదిరిస్తోంది బిందు. ఏమిటి గోల విసుక్కున్నాడు మాధవ్. చూడండి మరీ మొండికేస్తుంది అన్నం తినటానికి. అన్నం తింటున్నాగా, పెరుగన్నం వద్దన్నా అంతే అంది కూతురు. పెరుగన్నం తినకపోతే బలం రాదు కదా చిట్టి తల్లి, కొంచెం తిను అంటూ బుజ్జగించాడు మాధవ్. నాకు ఇష్టం లేదు డాడీ ప్లీజ్. 2 ముద్దలు తిను, మనం బయటికి వెళ్దాం కదా ఇప్పుడు ఊరించాడు. తినకపోతే బొమ్మ క్యాన్సిల్. మరి తింటే? చిలిపిగా అడిగింది. ఇంకొక స్పెషల్ గిఫ్ట్, నీకేం కావాలంటే అది. నిజంగానా? ప్రామిస్? ఎస్, డబుల్ ప్రామిస్. తినేయాలి మరి 3 లెక్క పెట్టేలాగా. స్టార్ట్. 1 అనేసరికి తల్లి చేతిలోంచి లాక్కుని తినేసింది. That's good. ఇప్పుడు మా బంగారు తల్లికి ఏం కావాలో చెప్తే పెద్ద సంచి పట్టుకెళ్ళి అన్నీ కొనేసుకుని వచ్చేస్తామట మనం, పద పద అన్నాడు. డాడీ మరేమో నాకేం కావాలంటే? ఆగింది సంశయంగా. చెప్పమ్మా ఏం కావాలి? ప్రేమగా అడిగాడు మాధవ్. మరి మాట తప్పకూడదు. లేదురా బుజ్జి తల్లి, డాడీ ఎప్పుడైనా మాట తప్పారా? అడుగు, నీకేం కావాల్సినా కొంటాను, సరేనా? నాకు మీరు ప్రామిస్ చేశారు, ఏది కావాలంటే అది ఇస్తానని. అవును, అందుకే చెప్పు త్వరగా, షాప్స్ మూసేస్తారు మరి అన్నాడు వాచి చూసుకుంటూ. మరి మరి అది కొనేది కాదు అంది తండ్రిని గమనిస్తూ. కొనేది కాదా? మరేమో మరేమో అంటూ తడబడసాగింది బిందు. ఏమిటే అంతలా నానుస్తున్నావు, చెప్పేమిటో విసుక్కుంది సుధ. మరేమో నాకు గుండు చేయించుకోవాలనుంది అప్ప చెప్పినట్టు చెప్పి తలదించుకుంది. అదిరిపోయారిద్దరు. ఏం మాట్లాడుతున్నావే, బుద్ధుందా? కోపంగా అరిచింది తల్లి. అవును, నాకు గుండు కావాలి, డాడీ నాకు ప్రామిస్ చేశారు, నేనేది కావాలంటే అది ఓకే అని కదా డాడీ అంటూ తండ్రి వైపు చూసింది. మాధవ్కి అర్థం కావట్లేదు పిల్ల తీరు. ఏమిటి బిందు, నువ్వింకేదైనా కొనిపెట్టమంటావు అనుకుంటే గుండు కొట్టించమంటావేంటి, తప్పు కదా అన్నాడు. ఇంత చక్కటి ఒత్తు జుట్టు, 2 జడలతో ఎంత ముద్దుగా ఉంటావో, మళ్ళీ ఎన్నాళ్లకొచ్చాను, అయినా ఇదేం కోరికే నీకు? ఆశ్చర్యంగా అడిగింది సుధా.
అవును బిందు, మాకు నీ పొడుగు జుట్టంటే చాలా ఇష్టం. మీ స్కూల్లో కూడా అంతా నీ జడల్ని మెచ్చుకుంటారని చెప్తూ ఉంటావు కదా, ఇప్పుడు ఎందుకు గుండు? నవ్వుతారు చూడు బెదిరించబోయాడు. నాకదేమీ తెలియదు, మీరు ప్రామిస్ చేశారు, నాకు గుండు కావాలి అంతే అని మారాన్ చేయటంతో, సరే రేపు ఆదివారం కదా, పొద్దున్నే సెలూన్కి వెళ్దాంలే, ఇంకా పడుకో అనేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. మర్నాడు 6 గంటలకే లేచి తండ్రిని తొందర పెట్టింది బిందు సెలూన్కి వెళ్దామని. తల్లి మళ్ళీ పరిపరి విధాలా చెప్పింది. అయినా బిందు వింటే కదా, చేసేది లేక మాధవ్ సెలూన్కి తీసుకెళ్లి గుండు చేయించాడు. చాలా సంతోషపడిపోయింది బిందు తన గుండు చూసుకుని. సుధా మాధవులు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. మర్నాడు రిక్షావాడిని వద్దని తనే బిందుని స్కూల్కి బైక్ మీద పంపింపాడు. ఎందుకంటే దాని గుండును చూసిన మిగిలిన పిల్లలు వెక్కిరిస్తే అది ఏడ్చుకుంటూ వెనక్కి వస్తే ఓదార్చి వాళ్ళ టీచర్స్కి అప్పచెప్పి ఆఫీస్కి వెళ్దామని ప్లాన్. బిందు బైక్ దిగి డాడీ బాయ్ అని నవ్వుతూ ముందుకెళ్ళిపోయి అక్కడే ఉన్న ఫ్యూన్ ఏదో అడుగుతోంది. ఈలోగా మాధవ్ పక్కన స్కూటీ ఒకటి ఆగింది. గుండుతో ఉన్న బిందు ఈడు కుర్రాడు దిగుతుంటే వాళ్ళ అమ్మ బ్యాగ్ అందిస్తూ జాగ్రత్త సిద్ధు అంటుంది. తెలిసిన గొంతులో ఉందని చూసేసరికి ఎవరో కాదు, శాలిని. అప్పటిదాకా అక్కడే నుంచున్న బిందు ఆ కుర్రాన్ని చూసి హాయ్ సిద్ధు అని పలకరించి ఆప్యాయంగా వాడి చేయి పట్టుకుని వెనక్కి తిరిగి తమకు బాయ్ చెప్పి క్లాస్కు వెళ్ళిపోయింది. మాధవ్కి ఏమీ అర్థం కావట్లేదు. డ్రెస్ కోడ్ లాగా గుండు కోడ్ ఏమైనా పెట్టారా ఏమిటి స్కూల్ వాళ్ళు అనుకుంటూ పైకనేశాడు. బిందు, మీ అమ్మాయా మాధవ్ గారు? అంత మంచి కూతుర్ని కన్నా మీరెంత అదృష్టవంతులో అంటున్న శాలిని కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. ఏమిటి మీరనేది? ఆశ్చర్యపోతూ అడిగాడు. అవును, చూశారు కదా, ఇందాక బిందుతో వెళ్ళిన పిల్లాడు సిద్ధార్థ్, నా ఒక్కగానొక్క కొడుకు. వాడికి నేను, నాకు వాడు తప్ప ఈ లోకంలో మరెవరూ లేరు. 2 నెలల క్రితం వాడికి బ్లడ్ క్యాన్సర్ అని డాక్టర్లు కన్ఫర్మ్ చేసినప్పుడు తల్లడిల్లిపోయాను. కానీ ఆ భగవంతుడి దయ వల్ల నయమయ్యే స్టేజ్లో ఉందని కీమోథెరపీ మొదలెట్టారు. దాంతో జుట్టు ఊడిపోసాగింది. స్కూల్లో మిగిలిన పిల్లలు వెక్కిరిస్తున్నారని రోజు ఇంటికొచ్చి ఏడ్చేవాడు. వచ్చే నెల నుంచి పరీక్షలు పెట్టుకుని ఈ మధ్య స్కూల్కి వెళ్ళటం కూడా మానేశాడు. 3 రోజుల క్రితం బిందు విషయం కనుక్కుందామని మా ఇంటికి వచ్చింది. వాడికి ఎంతో నచ్చజెప్పి సోమవారం నుంచి స్కూల్కి రా, నేను నీకు సాయం ఉంటాను, ఎవరు ఏమీ అనకుండా చూసుకుంటానని ధైర్యం చెప్పి వెళ్ళిపోయింది. ఇదిగో మళ్ళీ ఇవాళ బిందుని ఇలా చూశాను. మావాడి కోసం తన అందమైన జుట్టును కత్తిరించుకుని గుండు చేయించుకుంది అంటే hats off to your daughter. నిజమైన మానవత్వం, సిసలైన సహానుభూతి అంటే అది. నిజంగా అవతలి వాళ్ళ స్థానంలో నిలబడి ఎంతమంది ఆలోచిస్తున్నారు సార్ ఇవాళ రేపు.
నాకిప్పుడు చాలా ధైర్యంగా ఉంది. సిద్ధు గురించి ఇంకా నాకు బెంగలేదు. Really you are blessed. మీ పాప ఇంత చిన్న వయసులోనే సాటివారి కష్టాలకు అంత బాగా స్పందించింది అంటే పెద్దయ్యాక ఇంకెంత మంచి పేరు తెచ్చుకుంటుందో. Anyway, thank you so much Madhav గారు. ఆఫీస్ టైం అవుతుంది, కలుద్దాం అంటూ శాలిని స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. మాధవ్కి కాసేపు బుర్రంతా బ్లాంక్ అయిపోయిన ఫీలింగ్. ఒక చిన్న పిల్లకున్నపాటి సంస్కారం తనకు లేనందుకు కుమిలిపోయాడు. బిందు తన క్లాస్మేట్కి సాయం చేయాలని ఆరాటపడుతుంటే ఆ పిల్ల తండ్రినైన తాను తోటి ఉద్యోగిని అవమానించాలని చూశాడు. ఆమెకు ప్రమోషన్ వస్తే అభినందించడం పోయి మిత్రులతో కలిసి వెటకారాలు ఆడుతూ ఆమెను మానసిక క్షోభకు గురిచేసి పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే నిండా 8 ఏళ్లైనా లేని తన కూతురు ఎంతో సహానుభూతితో శాలిని కొడుకు మానసిక వేదనను దూరం చేయటం కోసం తాను నవ్వుల పాలవటానికి కూడా సిద్ధపడటం అతనికి కళ్ళు తెరిపిస్తుంది, కళ్ళ వెంట నీరు తెప్పిస్తుంది. అదండి మరి కథ. చూసారా, ఒక చిన్న పాపలో ఎంత గొప్ప ఫీల్ అనమాట. యాక్చువల్గా నిజంగా ఆ అబ్బాయి బాధపడకూడదు అనే ఒకే ఒక్క ఫీలింగ్తో ఆమె తన జుట్టు ఏదైతే ఉందో దాన్ని తీసివేయటానికి కూడా ఆమె రెడీ అయిపోయింది. చివరికి అమ్మ నాన్న వద్దన్నా సరే ఆమె గట్టిగా ప్రెషర్ పెట్టింది, నేను తీసి నాకు గుండు చేయించండి అని. ఎందుకంటే only because of her friend, అంతే, వేరేది ఏమీ లేదు. Thank you, thank you very much. ధన్యవాదాలు.